జై గాయత్రి. శ్రీ గురుభ్యో నమః. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇక్కడ వివిధ రకాల మంత్రోపదేశాలు తీసుకొని వాక్సిద్ధి లేనటువంటి వారి కోసం ఈ యంత్రాన్ని ఇవ్వడం జరిగింది. దీన్ని ఓ రాగిరేకు మీద ప్రతిష్ఠ చేసుకొని విధి విధానాలతో పూజ చేస్తే వాక్సిద్ధి వస్తుంది. అదేవిధంగా మంత్రం కూడా ఇచ్చాము. ఈ మంత్రం పూర్తిగా ఇవ్వలేదు, ఎందుకంటే అయోగ్యులు ఉన్నారు కాబట్టి దీన్ని వివిధ రకాల ప్రచారం కోసం వాడుకుంటున్నారు. కాబట్టి నిజంగా వాక్సిద్ధి లేనటువంటి వారు నన్ను సంప్రదిస్తే నేను వారికి కావలసినటువంటి పూర్తి మంత్రము ఇవ్వగలను. శుభం.